Migraine తలలో ఒకవైపు మాత్రమే, అది సూదులతో గుచ్చుతున్నట్లుగా వేధించే ఒక రకమైన తలనొప్పి. మాడుపై సమ్మెటతో బాదుతున్నట్లుగా, రక్తనాళాలు చిట్లిపోతున్నట్టుగా, నరనరాల్లో ఉప్పెనలు పోటెత్తుతున్నట్లుగా మైగ్రేన్ మనిషిని బాధిస్తుంది. ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తుంది. తలలో ఒకవైపు నరాలు కుచించుకుపోవడంతో మైగ్రేన్ బాధలు మొదలవుతాయి. తరచూ తీవ్రమైన మానసిక ఒత్తిడికి లోనయ్యే వాళ్లలోనూ మహిళల్లోనూ మైగ్రేన్ ఎక్కువగా కనిపిస్తుంటుంది. మహిళల్లో మైగ్రేన్ బాధలకు చాలా వరకు హార్మోన్ల అసమతౌల్యమే కారణమని చెబుతారు నిపుణులు. మైగ్రేన్ బాధలు కొంతమందిలో కొన్ని గంటలు మాత్రమే ఉంటే మరికొంతమందిలో కొన్ని రోజుల దాకా ఉండొచ్చు. తీవ్రమైన నొప్పితో వేధించే మైగ్రేన్ను ఆయుర్వేదం అర్థావబేధంగా చెబుతుంది.
సుమారు 25% స్త్రీలకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల తలనొప్పి అనేది రావడం జరుగుతూ ఉంటుంది. బహిష్టలు సక్రమంగా లేనప్పుడు లేదంటే బహిష్టలు ఆగేటప్పుడు రావడం అనేది చూస్తూ ఉంటాము. అంటే ఈ అవస్థ ఎలా ఏర్పడుతుందంటే మన సాధారణంగా కన్స్ట్రిక్షన్ అనేది బ్రెయిన్లో ఏర్పడుతూ ఉంటుంది. అది ఒక రకంగా తలనొప్పి వచ్చినప్పుడు, ఇది మటుకు ఒకలాంటి హార్మోన్స్ తగ్గిపోయినప్పుడు, పడిపోయినప్పుడు, డిప్రెషన్ వల్ల, అలాగే మానసిక ఒత్తిడి వల్ల వాళ్ళకి తెలియకుండానే ఒక సమస్య అనేది ఏర్పడుతుంటుంది. అయితే కొంతమందికి జెనెటిక్గా కూడా ఉంటుంది. అయితే మైగ్రేన్ హెడేక్ వచ్చినప్పుడు, అంటే తలనొప్పి వచ్చినప్పుడు ఏం చేయాలన్నది చాలా ఇంపార్టెంట్. చాలా మటుకు ఏంటంటే వాళ్ళు ఆహార నియమాలు పాటించరు. ముఖ్యంగా ఈ యొక్క మైగ్రేన్ హెడేక్ వచ్చినప్పుడు చాలామందికి వాళ్ళ యొక్క వృత్తిపరంగా స్ట్రెస్ ఉంటుంది, అలాగే నిద్ర సరిగా లేకపోవడము, అలాగే ఎండకి వెళ్ళినప్పుడు తలనొప్పి రావడము, అలాగే ఎక్కువ వెలుతురు కలిగినప్పుడు తలనొప్పి రావడము, అలాగే బాగా చలిగా ఉన్నప్పుడు తలనొప్పి రావడం, అంటే ఇదంతా కూడా ఎక్కువ అధికంగా ఏర్పడుతున్నప్పుడు వాళ్ళ బయట వాతావరణం ఎఫెక్ట్స్, అలాగే చుట్టుపక్కల ఎఫెక్ట్స్ వల్ల వాళ్ళకి ఈ యొక్క మైగ్రేన్ అనేది రావడం జరుగుతుంటుంది. అయితే ఇలాంటి సందర్భంలో వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, అంటే అవాయిడ్ చేయడం. ఆహార విషయానికి వచ్చేసరికి ఈ యొక్క మైగ్రేన్ హెడేక్ ఉన్నప్పుడు త్వరగా అరిగే ఆహార పదార్థాలు తీసుకోవాలి. చాలామంది ఏంటంటే bread, omelette, non veg, chicken, mutton అలా అన్నీ తింటూ ఉంటారు తెలిసి తెలియక. అవన్నీ తినకూడదు. ఈ యొక్క టైం వచ్చినప్పుడు, ఈ యొక్క ఎపిసోడ్స్ వచ్చినప్పుడు అది కొన్ని రోజుల పాటు, కొన్ని వారాల పాటు, కొన్ని కొన్ని గంటల పాటు ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో వాళ్ళకి ఎనర్జీ లెవెల్స్ బూస్ట్ అవ్వడానికి వాళ్ళు దంపుడు బియ్యం లాంటిది లేదా ఓట్స్ లాంటివి, అంటే ఇది ఎనర్జీ వస్తుంది ప్లస్ త్వరగా అరుగుతాయి కూడా. అలాగే జొన్న రొట్టె లాంటివి ఇవన్నీ తీసుకుంటూ వాళ్ళు రెస్ట్ తీసుకుంటే త్వరగా తగ్గుతుంది. అలాగే కూరగాయలు లాంటి వాటిలో కూడా త్వరగా అరిగే కూరగాయలు తీసుకోవాలి. ముఖ్యంగా మెగ్నీషియం అధికంగా ఉండే ఆకుకూరలు తీసుకోవాలి. అందులో ఆల్మోస్ట్ అన్ని ఆకుకూరలు కూడా మెగ్నీషియం ఉంటుంది. అలాగే ఇప్పుడు కొన్ని రకాలైన కూరగాయలు అంటే నీటి కూరగాయలు అంటూ ఉంటాం కదా, బీరకాయ, ఆనపకాయ, పొట్లకాయ, ఇవన్నీ వార్చి వాటిని కొంచెం పోపేసి అందులో ఫుడ్ ఏదైతే రైస్ కానీ లేదా అంటే ఏదైనా దలియా అంటే ఏంటి గోధుమ నూక కానీ ఇవన్నీ బాగా ఉడికించి కొంచెం కొంచెంగా తింటే కనుక వీళ్ళకి తలనొప్పి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫ్రూట్స్ విషయానికి వచ్చేసరికి ఫ్రూట్స్లో త్వరగా అరిగే ఫ్రూట్స్లో బెస్ట్ బనానా. బనానాలో సెరటోనిన్స్ అనేవి అధికంగా ఉంటాయి. అదే కాకుండా ఈ యొక్క బ్రెయిన్కి కూడా ఒక్కొక్కసారి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏర్పడినప్పుడు, ఎందుకంటే ఈస్ట్రోజన్ హార్మోన్ ఎప్పుడైతే పడిపోతుందో మిగతా హార్మోన్స్ అంటే డిప్రెషన్ పెంచే హార్మోన్స్ ఏవైతే ఉంటాయో, కెమికల్స్ ఏవైతే ఉంటాయో అవి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. డోపమైన్స్ లాంటివి, సెరటోనిన్ లాంటివి. సో వాటిని ఎన్హాన్స్ చేయడానికి కొన్ని పదార్థాలు, ఆహార పదార్థాలు లాంటివి హెల్ప్ చేస్తాయి. ముఖ్యంగా బాదము, అలాగే ఖర్జూరాలు, అలాగే ఫిగ్స్ అంటే అంజీర్, dry fruits, most of the dry fruits help చేస్తాయి. ఇది కాకుండా ఏంటంటే మనకి గుమ్మడికాయ గింజలు మన ఈరోజు చాలామంది తింటున్నారు. అయితే ఆ గుమ్మడికాయ గింజల్లో మెగ్నీషియం అనేది చాలా అధికంగా ఉంటుంది. అది కూడా ఒక మీరు డ్రై ఫ్రూట్స్లో కలిపి తీసుకుంటే కనుక మీకు హెల్ప్ చేస్తుంది.
మైగ్రేన్ బాధల్ని తగ్గించుకోవడానికి ఆయుర్వేదంలో చక్కటి చికిత్సలు, పరిష్కారాలు ఉన్నాయి. మైగ్రేన్ బాధలు మొదలైనప్పుడు ప్రశాంతంగా ఉండే గదిలోకి వెళ్లి కళ్ళు మూసుకొని పడుకోవాలి. తలనొప్పి కేంద్రీకృతమైన ప్రదేశంలో ఐస్ నీళ్లతో తడిపిన చల్లటి గుడ్డను లేదా మంచుగడ్డలు చుట్టిన మూటతో కాపడం పెట్టుకోవాలి. దీనివల్ల వ్యాకోచించిన రక్తనాళాలు తిరిగి మామూలు స్థితికి చేరుకుంటాయి. మహాచందనాది తైలం వంటి వాటితో తలను, కణతలను, అరికాళ్లను సున్నితంగా మసాజ్ చేసుకుంటే మంచి ఫలితం కనిపిస్తుంది. నుదురుకు, కణతలకు చందన లేపాన్ని పట్టించడం వల్ల మైగ్రేన్ బాధలు త్వరగా తగ్గుముఖం పడతాయి. తిప్పతీగ రసాన్ని 2 చెంచాలు మోతాదుగా తేనెతో కలిపి 2 పూట్ల తీసుకుంటే మైగ్రేన్ ఇట్టే తగ్గుతుంది. ఆవు నెయ్యిలో కుంకుమ పువ్వు వేసి ఒక్కో ముక్కు రంధ్రంలో 2 చుక్కల చొప్పున వేసుకుని బలంగా పీల్చడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది.
చిట్కాల విషయానికి వచ్చేసరికి ఆయుర్వేదంలో చాలా రకాలైన చిట్కాలు చెప్పారు. ఎందుకంటే ఈ మైగ్రేన్ అనేది కొంత ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు ఉంటుంది, కొంత కన్స్ట్రిక్షన్ అయినప్పుడు ఉంటుంది. కాబట్టి దీనికి మనకి తెలిసింది ఏంటంటే కుంకుమ పువ్వు మనకి ఇళ్లలో దొరుకుతూ ఉంటుంది. అయితే ఈ కుంకుమ పువ్వుని ఒక 4-5 పువ్వులను తీసుకుని, ఆ రెక్కలను తీసుకుని, ఆ రెక్కల్ని మీరు పాలల్లో నానబెట్టాలి. నానబెట్టేసి అందులో కొంచెము తేనె వేయాలి. తేనె వేసి దానిని పడుకునేటప్పుడు ముక్కులో కనుక 3-4 చుక్కలు ఒక సైడు, 3-4 చుక్కలు ఒక సైడు వేసి పడుకుంటే కనుక అది యాంటీ ఇన్ఫ్లమేటరీగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. కుంకుమ పువ్వుని అలాగే పాలల్లో కలిపి, అంటే ఏంటి, రాత్రి పడుకునేటప్పుడు గ్లాసుడు పాలు తాగితే అది కూడా నిద్రకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే ఆకలి ఆపుతుంది, యాసిడ్ రిఫ్లెక్స్ లాంటిది కూడా తగ్గుతుంది. అంటే కొంచెము పడుకునేటప్పుడు ఒక గంట గంటన్నర ముందర తీసుకుంటే ఉపయోగపడుతుంది. అదే పాలల్లో మీరు కుంకుమ పువ్వు వేసి తీసుకుంటే కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇంకొక ఇంపార్టెంట్ చిట్కా ఏంటంటే దాల్చిన చెక్క. దాల్చిన చెక్క కూడా ఈ యొక్క బ్రెయిన్ న్యూరాన్స్ని ఎఫెక్టివ్గా పనిచేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో ఈ దాల్చిన చెక్క కూడా రాత్రి పడుకునేటప్పుడు ఒక 1/4 టీ స్పూన్ పాలలో కలిపి తీసుకుంటే కనుక అది ఉపయోగపడుతుంది. ఇది కాకుండా ఏంటంటే యాలకులు కూడా ఈ యొక్క బ్రెయిన్ ట్రిగ్గరింగ్ని ఆపుతాయి అవి. సో రోజు ఒక భోంచేసాక ఒక యాలకులు పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి చొప్పున తీసుకుంటూ కూడా ఉపయోగపడుతుంది. చికిత్స విషయానికి వచ్చేసరికి ఆయుర్వేదంలో చాలా రకాలైన ఔషధాలు చెప్పారు. కాకపోతే ఏంటంటే ఆ శరీర తీరుని బట్టి వచ్చిన పద్ధతిని బట్టి చికిత్స ఇవ్వాల్సిన ఉంది. ఇందులో ఏంటంటే సూర్యావర్తి, లఘు సూర్యావర్తి, అలాగే శిరస్సులాది వజ్రరస్ అని, అశ్వగంధ అని, అలాగే జటామాంసి అని, వెలీరియన్ హర్బ్ అని రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క శరీర తీరుని బట్టి ఎన్నాళ్ళు ఇవ్వాలనేది అంటే సుమారు 3 నుంచి 6 నెలలు తీసుకుంటే చాలా మటుకు తగ్గడానికి అవకాశం ఉంటుంది.
మైగ్రేన్ బాధలకు నస్యకర్మ, ధార చికిత్సలు బాగా పనిచేస్తాయి. ఔషధ సిద్ధ తైలాలను నుదురు మీద ధారగా పడేలా చేయడం వల్ల మైగ్రేన్ బాధలు చాలా త్వరగా ఉపశమిస్తాయి. సూతశేఖర రసం, దశమూలారిష్టం, గోదంతి భస్మం, ప్రవాళపిష్టి, గుడూచి సత్వం వంటి ఔషధాలు మైగ్రేన్ బాధల్ని తగ్గించడంలో బాగా పనిచేస్తాయి. ఈ ఔషధాలను వైద్యుల పర్యవేక్షణలో కొంతకాలం పాటు వాడుకుంటే మైగ్రేన్ నుంచి పూర్తిగా బయటపడొచ్చు. మైగ్రేన్ నివారించుకోవడానికి జీవనశైలిలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నిత్యం ఎదురయ్యే ఒత్తిళ్లు, ఆందోళనలను తట్టుకునేందుకు యోగా, ధ్యానం, ప్రాణాయామాల్ని ఆచరించాలి. నిత్యం కాసేపైనా నడవాలి. ఇక పడని ఆహారాలకు, గాఢమైన వాసనలకు, తీవ్రమైన శబ్దాలకు, వెలుగులకు, సెంట్లు, అత్తర్ల వంటి కృత్రిమ సుగంధ ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. ఇలా అన్ని రకాలుగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మైగ్రేన్ ముప్పును చాలా వరకు నివారించుకోవచ్చు.